నమస్తే, welcome to VIBHA meditation vibes. మనం ఇప్పుడు బాబాజీ దర్బార్లో ఉన్నామండి. ఇక్కడ ఏంజల్ సురేష్ మాస్టర్తో, హిమాలయన్ మాస్టర్ ఏంజల్ సురేష్ గారితో ఒక నైస్ చిట్ చాట్ కోసం వచ్చామన్నమాట, spirtual చిట్ చాట్ కోసం. సో మీరందరూ మా ఛానల్ వీక్షిస్తున్నందుకు లాట్ ఆఫ్ thanks అండి. అంటే సార్ గురించి అందరికీ తెలుసు, హిమాలయన్ మాస్టర్ అంటే. అండ్ బాబాజీ దర్బార్ ఇక్కడ ఎన్నో కౌన్సిలింగ్స్, meditation, రిట్రీట్స్ ఎన్నో చేస్తూ ఉంటారు హిమాలయాల్లో. బాబాజీ కేవ్స్కి ట్రిప్స్ కూడా వేస్తూ ఉంటారు సార్. సో నమస్తే సార్.
నమస్తే.
చాలా సంతోషం మీతో ఈరోజు ఇలా ముఖాముఖి మాట్లాడుతున్నందుకు. నిజ బాబాజీ బ్లెస్సింగ్ అనుకోవాలి. సో ఏంజల్ అనేది మీ ఇంటి పేరా సార్? అంటే నాకు ఎప్పుడు క్యూరియస్గా ఉంటుంది ఇది అడగాలని.
యాక్చువల్గా ఫస్ట్ మన angels గురించి, angels అన్నది ఏంటంటే నేను ఈ వర్క్షాప్స్ రిపీటెడ్గా చేయడం వల్ల, దాంతో చాలామందికి హీలింగ్స్ అవ్వడం వలన నేను angels క్లాస్లో, వర్క్షాప్స్లో హీలింగ్ ప్రాసెస్లో జరగడం వల్ల జనాలు ఆ పేరుతో నన్ను రికగ్నైజ్ చేయడం మొదలెట్టారు. అది కూడా నేను మొదట స్టార్ట్ చేసింది 2013-12 నుంచి నేను full time pyramid spiritual societies బొంబాయిలో ఇన్ఛార్జ్ కింద ఉన్నాను. అప్పుడు ఎక్కువ ధ్యానం చేసేవాడిని, ప్రయోగాలు చేసినప్పుడు తర్వాత ఈ ఎనర్జీస్ తోటి అంటే మనకి నేను చాలామందికి ధ్యానానికి వచ్చిన వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లమ్స్ని రికగ్నైజ్ చేయగలిగేటోడిని, ఆరా రీడ్ చేయగలిగేవాడిని, చాలా చాలా విధాలుగా అంటే నాకు ధ్యానం ద్వారా చాలా విషయాలు తెలిసేవి. అయితే నేనేంటంటే ఇదంతా ఎవరి వల్ల నాకు తెలుస్తున్నాయి అంటే నాకెవరో చెప్తున్నట్టు లోపలగా నాకు ఒక ఇన్స్టింక్ట్ అనిపిస్తున్నాయి. నేనేంటంటే పెద్దాన్ని సైంటిఫిక్గా చూస్తాను కాబట్టి అసలు నాకు ఎలా తెలుస్తున్నాయి ఇవన్నీ, వేరే వాళ్ళకి అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నాను అనే ప్రాసెస్లో నాకు ఏదైతే ధ్యానం ద్వారా అర్థమైందో దాన్ని ఒక వర్క్షాప్ కింద తయారు చేసి ఇంటి పర్సన్ టు పర్సన్ కాకుండా గ్రూప్గా హీలింగ్ చేయడానికి ఒక ప్రాసెస్ని నేను తయారు చేసాము. అది చాలా సక్సెస్ అయింది. అప్పుడులో workshop one day full day workshops చాలామందికి హీలింగ్స్ జరిగేవి, చాలా రిజల్ట్స్ ఉండేవి. ఆ విధంగా నన్ను జనాలు ఎక్కువ మంది అది ఫేమస్ అవ్వడం వలన ఆ వర్క్షాప్స్ మంచి ఎఫెక్టివ్గా జనాలు హీలింగ్స్, గ్రూప్ హీలింగ్ జరగడం వల్ల ఆ విధంగా ఏంజల్ సురేష్ అని అందరూ పిలవడం వల్ల అదే నాకు కంటిన్యూ అయింది.
Okay okay. Through angels energy మీరు హీల్ చేస్తూ వచ్చేవాళ్ళు అంటే అంటే ఆటోమేటిక్గా వాళ్ళు హీలింగ్ అందుకునేవాళ్ళు.
యా, యాక్చువల్గా angels గురించి ఏంటంటే angels అనేవి దివ్య దేవతలు. అగైన్ దివ్య దేవతలు అనగానే it's a type of energy, అంటే డివైన్ ఎనర్జీ అనేది మనకి కాస్మిక్ ఎనర్జీలో మన అంటారు. ఎలాగైతే కోటాను కోట్ల దేవతలు అంటే అఫ్ కోర్స్ అది కూడా కంట్రవర్సీ ఉంది, కోటాను కోట్ల మంది దేవతలు లేరని రకరకాల. కానీ ఏమైంది నాకు అర్థమైంది ఏంటంటే మన దగ్గర కోటాను కోట్లు ఎనర్జీ ఫ్రీక్వెన్సీస్ ఉంటాయి. ఆ energy frequencies we can say the దేవతలని చెప్పచ్చు. ఎందుకంటే డివైన్ అనేది మనల్ని పెంచి పోషిస్తున్నది ఏంటంటే the energy field. Earth కూడా ఎనర్జీ ఫీల్డ్ ఉంది. We are also in part of the as a cells. మనం అంతా ఎనర్జీస్ తోటే ఉన్నాము, కాకపోతే ఫిజికల్గా ఎపీర్ అవుతున్నాం. Everything is energy. అంటే ఇప్పుడు క్వాంటమ్ ఫిజిక్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది how this universe exist, how the connection between the universe and human being and all living existence. Everything is energy. అంటే ఈ ఎనర్జీస్ని అంటే ముందుకు నడిపించే ఒక డ్రైవ్ ఫోర్స్ ఎనర్జీ ఉంటుంది. ఆ డ్రైవ్ ఫోర్స్ ఎనర్జీ అనేది ఒక సూర్యుడు అనుకుంటే కనుక ఆ సూర్యుడి యొక్క కిరణాలే మనం దేవతలుగా చెప్పుకోవచ్చు. అంటే there is so many. అంటే మన భూమి సూర్యుడు వచ్చి ఇక్కడ మనకి వేడిని, ఎనర్జీని అన్నిటిని అందించట్లా. సూర్యుడి నుంచి కిరణాలు వచ్చి మనల్ని పోషిస్తున్నాయి, భూమికి వెలుగుని, వేడిని, ఎనర్జీని, ఈ ప్రకృతి ఎగ్జిస్ట్ అవ్వడానికి. అలాగే దివ్య దేవతలు కూడా ఏదైతే డ్రైవ్ ఫోర్స్ అనేది ఉందో, మనం ఏదైతే పరమేశ్వరుడు అయితే అదే పార్వతీ పరమేశ్వరుడు మనం ఎవరైతే అనుకుంటున్నామో ఆ పరమ మహాశివుడు, ఆ యొక్క అస్తిత్వం అంటే కాలస్వరూపుడు, అసలు కాలస్వరూపుడు, సర్వంతర్యామి, నిరాకారుడు, ఆయన యొక్క ఆ మెగా ఎనర్జీ దాంట్లోంచి వచ్చి దాని నుంచి ఎగ్జిస్ట్ అయ్యి ఉన్నవే ఈ దివ్య దేవతలు. అంటే డివైన్ ఎనర్జీ పుంజాలన్నమాట. అవి మన కాంతి పుంజ అంటే దివ్య శక్తి చైతన్య కిరణాలు అని చెప్పచ్చు.
కాంతి పుంజాలు, రైట్, పుంజాలు అంటే మన హిందూ దాంట్లో, హిందూ మెథాలజీలో గంధర్వులు అంటుంటారు.
శక్తి చైతన్య కిరణాలు.
Exactly that one
గంధర్వులు మళ్ళీ డిఫరెంట్ పార్ట్ వస్తుంది.
different purpose.
గంధర్వులు అంటే that ascended masters అంటాము. అంటే అది గంధర్వులు అనేది అది అంటే మనము హ్యూమన్ ఎగ్జిస్టింగ్లో అంటే మన ఫిజికల్ రియాలిటీ ద్వారా మనం ఎక్స్పాండ్ అవుతున్నాం. అంటే అవర్ కాన్షియస్ అంటే our energy field going through the expressions and that expressions will be projected to the physical reality. అంటే మనం భౌతికంగా ఉన్నాం కాబట్టి భౌతికంలో ఉన్నప్పుడు భౌతికపరమైన ఎదుగుదల కూడా ఉంటుంది. భౌతికపరమైన అదర్ డైమెన్షన్స్ కూడా మనం ఎన్హాన్స్ అవుతూ ఉంటాం. ఈ డైమెన్షన్స్లో కంప్లీట్ అయిపోయినాక అదర్ డైమెన్షన్కి ఎంటర్ అవుతాం. అంటే ఈ డిఫరెంట్ డైమెన్షన్స్ మనం ఎప్పుడైతే ఎక్స్కలేట్ అవుతామో, ఈ ఎక్స్కలేషన్స్లో అంటే there is so many dimension. అంటే హ్యూమన్ DNA 12th dimensions వరకు సపోర్ట్ చేస్తుంటుంది. అలాగే మనం వేరే డైమెన్షన్కి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి అది ఎక్స్టెండ్ అవుతుంటుంది. ఆ DNA support చేసే DNA higher dimension ఇంకా ఎక్స్టెండ్ అవుతుంటుంది. అయితే హ్యూమన్ డిఎన్ఏకి 12th dimension అనుకుంటున్నాం కాబట్టి మనం థర్డ్ డైమెన్షన్లో ఉన్నాము. ఫోర్త్ డైమెన్షన్లో కూడా సేమ్ మన ఫిజికల్ రియాలిటీ ఉంటుంది, కానీ చాలా అడ్వాన్స్గా ఉంటుంది. ఫిఫ్త్ డైమెన్షన్ అన్నది సెమీ ఫిజికల్ డైమెన్షన్స్ అక్కడ ఉండేవాళ్ళు ఫిజికల్గా ఉన్నారు, సెమీ ఫిజికల్గా ఉన్నారు. అంటే వాళ్ళ ఎనర్జీ ఫీల్డ్తో ఎక్కువ మన ఇప్పుడు మనం 75% మన ఫిజికల్, 25% మాత్రమే, బిలో 25% మన ఎనర్జీని మనం అదే మనం రకరకాల విధాలుగా మన ఎనర్జీని గుర్తించగలుగుతున్నాం మనలోని కానీ మన చుట్టూని. అదే హైయర్ డైమెన్షన్లోకి, ఫిఫ్త్ డైమెన్షన్లోకి ఉల్టా ఉంటుంది సుమారుగా. అంటే there less, అంటే డెన్స్ తక్కువ, వాళ్ళ డెన్స్ తక్కువ ఉంటుంది, ఎనర్జీ ఎక్కువ ఎక్సెస్ ఉంటుంది వాళ్ళకి. 75% ఎనర్జీ ఉంటుంది, డెన్సిటీ అనేది వాళ్ళకి 25% ఉంటుంది
ఇన్ ఫిఫ్త్ డైమెన్షన్లో.
ఫిఫ్త్ డైమెన్షన్. అక్కడి నుంచి ఎనర్జీ డైమెన్షన్ కింద చెప్పచ్చు ఆల్మోస్ట్ ఆల్.
మరి ఇప్పుడు ఉన్న షిఫ్ట్ దాంట్లో మన ఎర్త్ వచ్చేసి, అంటే భూమాత వచ్చేసి ఫిఫ్త్ డైమెన్షన్లోకి వెళ్తుంది. ఎనర్జీస్ అన్నీ కూడా చేంజ్ అయిపోతున్నాయి. Already it has entered into fifth dimension అంటున్నాము. సో ఈ టైంలో ఎలా ఉండాలి? ఒక ధ్యానులు మాత్రమే కాదు, ధ్యానం చేసేవాళ్ళు చాలా తక్కువ, అంటే ఒక పార్టే ఉంటారు భూమి మీద.
అంటే మనము ఇక్కడ సైంటిఫిక్ ఆస్పెక్ట్లో కొద్దిగా హానెస్ట్గా మాట్లాడుకుందాం. ఏదైనా డైమెన్షన్ చేంజ్ అంటే we are మన ఓవర్ సెల్ఫ్ ద్వారా మనం మన ఎగ్జిస్టెన్స్ అనేది రూట్ అవుట్ అవుతుంటుంది. మన ఓవర్ సెల్ఫ్ అనేది అంటే ఇప్పుడు భూమి మీద కూడా ఒక ఓవర్ సెల్ఫ్ ఉన్నది. ఓవర్ సెల్ఫ్ అంటే కాన్షియస్ పరంగా ఒక ప్రోగ్రామ్ అనేది, ఎనర్జీ ప్రోగ్రామ్ అనేది క్రియేట్ అవుతుంది. అది ఫిఫ్త్ డైమెన్షన్లోకి వెళ్తుంది. కానీ ఫిజికల్గా అయితే ఫోర్త్ డైమెన్షన్లో ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మన పిరమిడ్లో కూడా చాలామంది, ఇంతకుముందు నేను చాలా చూశాను, పెద్ద పెద్ద పిరమిడ్లు మనకి మేనిఫెస్ట్ అవడంలో పత్రి సారు కొన్ని కొన్ని నెలల పాటు, అప్పుడప్పుడు కొన్ని అయితే పెద్ద పిరమిడ్ సంవత్సరాల పాటు గ్రూప్ meditation చేయించేవారు, సంకల్ప ధ్యానాలని. సంకల్ప ధ్యానం ఎప్పుడైతే గ్రూప్ meditation పర్పస్తో చేస్తామో అది స్ట్రక్చరల్గా ఫామ్ అవుతుంది. అంటే అది అంటే ఒక ఎనర్జీ పరంగా దాని యొక్క రూపురేఖలు మనం ఏదైతే అనుకున్నామో అది ఫామ్ అవుతుంది. అది ఫిజికల్ రియాలిటీలో అంటే ఒక పిండంలో ఒక బిడ్డ పుట్టినప్పుడు 9 months ఎలాగైతే మేనిఫెస్ట్ అవుతాడో ఆ విధంగా మన సంకల్ప ధ్యానాలు, అది వ్యక్తిగతమైనా సరే మనం ఏదైనా మేనిఫెస్ట్ చేసుకోవచ్చు. అది ధ్యాన స్థితిలో మనం ఎనర్జీ పరంగా ఏదైతే మనం క్రియేట్ చేస్తామో ఊహాజనితంగా అది 100% కన్సీవ్ అవుతుంది. ఒకసారి అది లోపల బిడ్డ అనేది పిండంలో క్రియేట్ అయినాక 9th month ఎలాగైనా బయటికి రావాల్సిందే. సో ఇదే ప్రాసెస్లో that entire మనం థాట్ అనేది ఎప్పుడైతే గ్రూప్ కాన్షియస్ స్టేట్లో మనం థాట్ని రిలీజ్ చేస్తామో అది మీ లైఫ్లో ఏ విధంగా అయినా సరే మేనిఫెస్ట్ అయ్యి తీరుతుంది. కాబట్టి ఆ మేనిఫెస్టేషను అంటే ఫస్ట్ ఇక్కడ ఏమనుకున్నాం, మేనిఫెస్ట్ అవ్వకుండా మనం థాట్ రిలీజ్ చేసి ఏదైతే థాట్ ద్వారా మనం ఎనర్జీ ఫీల్డ్ని క్రియేట్ చేస్తున్నామో, ఒక ఆకారాన్ని కల్పిస్తున్నామో, ఇప్పుడు మన భూమి మీద ఆ ఎనర్జీ పరంగా ఫిఫ్త్ డైమెన్షన్లోకి ఎంటర్ అవుతున్నాం. కానీ దాని reality will be fourth dimension. అంటే మనం ఫోర్త్, ఎందుకంటే నిజానికి చెప్పాలంటే భూమి మీద ఈ ఎనర్జీ గురించి కానీ ఈ అంటే ఈ సైకిక్ పవర్స్ తోటి, అంటే మనం సిద్ధులు శక్తులు ఏమంటామో ఇప్పుడు జనరల్గా వాడతాం హిందూ ధర్మం, అది మనం ఇప్పుడు మన న్యూ ఏజ్ మూమెంట్లో సైకిక్ ఎబిలిటీస్ అంటాం, ఎక్స్ట్రా సెన్సరీ పర్సెప్షన్, ESP. ఈ సైకిక్ ఎబిలిటీస్ అనేది ఓన్లీ ధ్యానులకు మాత్రమే అందుబాటులో ఉంది, వాళ్ళు మాత్రమే ఎక్స్పీరియన్స్ అవుతున్నారు, వాళ్ళు అందువల్ల వాళ్ళు నమ్ముతున్నారు. మరి భూమి మీద ఎవరు ఇంకా ఆ స్థితికి అంటే Ordinary people ఇంకా దాని గురించి అర్థం చేసుకోవడనే ప్రయత్నం కూడా చేయటం లేదు.
Ordinary, what about the ordinary people?
అంటే ఇప్పుడు ఈ విధంగా అర్థం చేసి స్పిరిచువాలిటీ ఎనర్జీ పరంగా, ఈ స్పిరిచువాలిటీ అంటే ఎనర్జీ పరంగా మీ యొక్క అనుభవాల ద్వారా మీరు అనుభూతిని పొంది దాన్ని మీ జీవితాన్ని మార్చుకోగలిగినప్పుడు వాడు స్పిరిచువల్. అంతేగాని మీరు పురాణ కథలు వింటూ పోతే దానివల్ల ఏం ఉపయోగం లేదు, కర్మచక్రంలోనే ఉంటారు. కర్మచక్రంలో బయటపడి వాడు రియాలిటీ మార్చుకున్నాడంటే వాడు అసలు సిసలైన ధ్యాని. ధ్యానికి ఏంటంటే కర్మలతో పని ఉండదు, డిటాచ్ చేసి అయిపోతాయి. ఎందుకంటే ముందు రోగాలు అయితే పోతాయి అందరికి 100%. అంటే ఏంటి మన శాస్త్ర ప్రమాణం ఏంటంటే రోగాలకి మూల కారణం కర్మలే, మన భాగవతంలో ఉంది మనకి. అంటే మరి ఇక్కడ రోగాలు పోయినాయి అంటే కర్మలు వాటిని వదిలిపెట్టినట్టే కదా, కర్మ పోయినట్టే కదా. సో అలాగా అంటే కర్మలు కూడా లేయర్స్ కింద ఉంటాయి, పై లేయర్స్ ఉన్న కర్మలు పోతాయి కాబట్టి రోగాలు 100% క్యాన్సర్తో సహా పోతుంది ధ్యానం చేస్తే. సో దానికి మీరు సరైన గైడెన్స్ ఉండాలి, సరైన ధ్యానం చేయాలి. మళ్ళీ అందులోని చాలామంది ధ్యానంలో కూడా ఇల్యూజన్స్లో ఉంటారు రకరకాల, అది కాదు. సరైన ధ్యానం మీరు చేసినప్పుడు ఫస్ట్ మీరు సరైనది చేస్తున్నారా లేదా దానికి బెంచ్ మార్క్ ఏంటంటే మీకు ఎలాంటి రోగాలన్నీ ఈజీగా నయమైపోతాయి. ఏ డాక్టర్ అక్కర్లే, మెడిసిన్ అక్కర్లేదు, your body will be completely energized. తర్వాత మీకు సిద్ధులు శక్తులకి డోర్ ఓపెన్ అవుతుంది. కాబట్టి ఈ స్టెప్లో అంటే ఎక్కువ 90% ఇలా జరుగుతుంది. అంటే అందరికీ మ్యాక్సిమం వాళ్ళకి ఫిజికల్ రియాలిటీ, ఫిజికాలిటీలో మటుకు మారిపోతాయి మీ కష్టాలు దుఃఖాలు కూడా. నెక్స్ట్ స్టెప్లో కూడా అది కూడా మీరు ఫిక్స్ చేసుకోవచ్చు. But you should know how to use the energies. ధ్యానం చేసినప్పుడు మీలో ప్రవహిస్తున్న ఎనర్జీ, ఎందుకంటే మనకి కర్మలు చక్రాల్లోనే రిసైడ్ అయ్యి ఉంటాయి కాబట్టి దాన్ని ఎలా హీల్ చేసుకోవాలనేది కూడా మీకు ఆ ఎరుక అనేది కలిగినప్పుడు you can get rid of all problems. అంటే ఇక్కడ మన సబ్జెక్టు angels గురించి మాట్లాడితే కనుక angels అనేవి అవి మనుషులు కాదు. మనుషులైనప్పుడు మనిషికి ఏం చేయలేడు. ఎందుకంటే మనిషి ఇప్పుడున్న మనుషులు భూమి మీద మనం చెప్పుకుంటున్నట్టు ధ్యానము ఎనర్జీ అనే ఎరుకలో లేరు అంటే కనుక వాళ్ళు ఇంకా థర్డ్ డైమెన్షన్లో కూడా లేరు, ఇంకా థర్డ్ బిలో ఉన్నారు, అంటే 2.5 డైమెన్షన్లో ఉన్నారు. ఇప్పుడు అలా 2.5 డైమెన్షన్లో ఉన్నవాళ్ళు రేపు భూమి మీద అయితే క్వాంటమ్ లీప్ ఎవ్రీ 25 ఇయర్స్లో ఏదైతే ఒక షిఫ్ట్ అనేది జరుగుతుందో అది ఇప్పుడు భూమి మీద చోటు చేసుకుంటుంది. అది నాసా వాళ్ళు కూడా చెప్తున్నారు ఏమేమి మార్పులు వస్తున్నాయి ఎప్పుడు రానివి. అంటే ఇది ఒక షిఫ్ట్ ప్రాసెస్, అంటే ఎనర్జీ ప్రాసెస్ అనేది చేంజ్ అవుతుంది. కాబట్టి ఈ టైంలో ఈ 2.5 డైమెన్షన్లో ఉన్న వాళ్ళందరూ కూడా they won't come back to the earth planet 100%. ఎందుకంటే మనకి ఇంకో రకంగా చూసుకున్నా సరే మనకి రకరకాల అంటే ప్రాఫెసీస్ పరంగా ఇప్పుడు బ్రహ్మం గారు చెప్పారు, అలాగా నమస్ట్రడామస్ చెప్పారు, వీళ్ళందరూ ప్రాఫెసీస్ పరంగా చూసుకుంటే కూడా రాబోయే తరంలో అంటే ఇంకొక 10-20 సంవత్సరాల్లో మన భూమి మీద 50% మాత్రమే జనాభా ఉంటుంది. అంటే సగం మంది ఎలిమినేట్ అవ్వాలి. ఇది not only చాలా మెసేజ్ల ద్వారా తెలిసినాయి, తర్వాత చాలామంది ప్రాఫెసీస్లో ఉన్నాయి. అది వెస్ట్రన్ పీపుల్ కూడా కొన్ని ఓల్డ్ అంటే ఓల్డ్ టెస్టిమనీ లాంటి బైబిల్స్లో కూడా వీటి గురించి ప్రాఫెసెస్ ఒకటే చెప్తున్నాయి, ఏంటంటే సగం మంది ఖాళీ అవ్వాలి. మరి సగం మంది ఎందుకు ఖాళీ అవుతున్నారంటే జనాలు నెక్స్ట్ లెవెల్కి అందుకునే కాన్షియస్ ఉన్నోళ్ళు భూమి మీద లేరు. యాక్చువల్గా 90% లేరు. కాకపోతే ఫార్చునేట్లీ చాలా వరకు సోల్స్ని రిస్టోర్ చేయడానికి కొంతమంది యోగులు మహానుభావులు కూడా రంగంలో దిగుతారు. కాబట్టి వాళ్ళు ఎంతో కొంత ఇప్పుడు పత్రిసార్ లాగా, పత్రిసార్ చేసింది అసలు సిసలైన the great work to అంటే మనకి మిగతావన్నీ లైఫ్లోని ఎలా బతికేమో ఏం చేసామనే కంటే consciousness లైఫ్ అసలు మన సోల్ పర్పస్ ఏంటంటే కాన్షియస్నెస్కి అప్గ్రేడ్ అవ్వడము, చైతన్య పరిధులను అందుకోవడము, దానికి సంబంధించిన ధ్యానాన్ని కనెక్ట్ అవ్వడం అనేది ఆయన మిషన్. ఎందుకంటే it's a true machine. ఇప్పుడు అందరూ మిగతా సంస్థలు కూడా ధ్యానాన్ని పట్టుకుంటున్నారు. ఎందుకంటే అఫ్ కోర్స్ ఇప్పుడు అందరూ కూడా Isha foundation, art of living, వీళ్ళందరూ ఒకప్పుడు ధ్యానం పట్టించుకున్న వాళ్ళందరూ కూడా ఈ రోజున ధ్యానాన్ని ఎంఫసైజ్ చేస్తున్నారు. It's చాలా అవసరం ఇప్పుడు ఇమీడియట్గా. ఎంతమంది ధ్యానానికి కనెక్ట్ అవుతారో అందరూ ఆ సోల్స్ అన్నీ కూడా సేవ్ అవుతాయి. అంటే నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్కి సిద్ధపడి మళ్ళీ భూమి మీద రావడానికి ఎలిజిబిలిటీని పొందుతాయి. అలాగ పొందలేనివన్నీ కూడా కింద లోకాలకు వెళ్ళిపోతాయి. కింద లోకాలు అంటే ఆల్రెడీ దీనికంటే డిగ్రేడెడ్ అంటే వరస్ట్గా ఉండేవి, అంటే అవి టూ డైమెన్షన్లో 2.5 డైమెన్షన్లో ఉన్నావు కూడా మన సన్ సోలార్ సిస్టంలోనే ఉన్నాయి. చాలా సిస్టమ్స్ ఉన్నాయి, సన్ లాగా బోల్డ్ సిస్టమ్స్, బిలియన్ బిలియన్ మిలియన్ మనకి మన యూనివర్స్లో ఉంది. కాబట్టి అకార్డింగ్ టు స్ట్రింగ్ థియరీ ప్రకారం సోలు ఎక్కడి నుంచి ఏ గెలాక్సీలోంచి కన్నా అది అప్పీర్ అవ్వగలుగుతుంది. అంటే మీకు ఇది డీప్గా ఈరోజు ఇవాల్వ్ అయిన క్వాంటమ్ ఫిజిక్స్ తెలిస్తే సోల్ కాన్షియస్లో మనం ఎక్కడి నుంచి మనం లైఫ్ అనేది సీక్వెన్స్ అంటే ఫ్రీక్వెన్సీ బట్టి సీక్వెన్స్ మారిపోతుంది.
యా, అది తెలుస్తుంది,
సో ఇది కొద్దిగా టెక్నికల్ సబ్జెక్టు, So దాన్ని తర్వాత మరొకసారి డీప్గా మాట్లాడుకుందాం.
technical subject. And coming to the point, angels గురించి చెప్తున్నాం. చాలామందికి అంటే ధ్యానం తెలిసినా తెలియకపోయినా angels యొక్క నాలెడ్జ్ అంటే ఇక్కడ ఏంజల్ అనగానే ఇదేదో వెస్ట్రన్ వర్డ్, సో దీన్ని మనకు సంబంధించింది కాదు అనుకుంటారు చాలామంది.
అండ్ తెలిసినా తెలియకపోయినా they will connect to that energies అనమాట. meditation చేయకపోయినా కూడా కొంతమందికి they will, వాళ్ళకి ఎలా ఉంటుందంటే సమ్ నెంబర్స్ ఊరికే వాళ్ళకి పదే పదే కనిపిస్తూ ఉంటాయి. Suppose maybe in their time, లేకపోతే వాచ్లో కానీ లేకపోతే ఫోన్లో కానీ, what it represents అంటే వాళ్ళకి ఏమి అవి angels మెసేజ్ ఇస్తున్నాయి అంటే ఏం ఇండికేషన్ అది, వాట్?
అంటే ఫస్ట్ మీరు angels అనగానే మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మనము ఎనర్జీతో ఉన్నాం. అంటే ఇది క్వాంటమ్ ఎంటాంగిల్మెంట్ అనుకోండి. ఈ ఎనర్జీ పరంగా ప్రతిదాంతో ప్రతిదీ కనెక్ట్ అయ్యి ఉంది. ఈ ప్రతి దాంతో ప్రతిదీ కనెక్ట్ అయ్యిందంటే ఒక దండలో బంతిపూలు, లిల్లీ పూలు, మీకు ఎన్ని రకాల జాతులు ఉన్నాయి భూమి మీద. ఒక పెద్ద దండ కట్టినప్పుడు ఆ దండలో అన్నిటికి కామన్గా ఏముందంటే దారం ఉంటుంది, థ్రెడ్ ఉన్నది. థ్రెడ్ అన్నిటిని ముడిపెట్టి అన్నిటిని బంధించి ఉన్నది. అలాగే ఆ థ్రెడ్ లాగే మనందరికీ ఒక అంటే ఈ ఎనర్జీ ఫీల్డ్స్ ఎన్ని రకాలుగా ఉన్నా, ఎన్ని లోకాల్లో ఏ రకంగా సీక్వెన్సెస్లు ఉన్నా సరే, ఈ అన్నిటిని కలిపే ఒక ఎమోషన్ అంటే మనం మానవ భాషలో చెప్పుకుంటున్నాం. ఎమోషన్ అనేది ఒక కామన్ స్ట్రీమ్ లైన్ ఉంటుంది. అంటే అది ఏంటంటే ఎమోషన్ అనే కంటే ఫీలింగ్. ఎమోషన్ అంటే నెగిటివ్ ఎమోషన్, పాజిటివ్ ఎమోషన్ ఉంటుంది.
అండ్ ఎమోషన్ కూడా ఒక ఎనర్జీయే కదా,
ఎమోషన్లోనే అదే ఇక్కడ ఏం చెప్తున్నా ఎమోషన్ అనేది మైండ్ ద్వారా క్రియేట్ అవుతుంది, ఫీలింగ్ అనేది హార్ట్ ద్వారా క్రియేట్ అవుతుంది.
హార్ట్ ద్వారా క్రియేట్.
కాబట్టి ఇక్కడ మనం ఫీలింగ్ అని చెప్పుకుంటే బెటర్. ఎందుకంటే మన మేజర్ ఇంపార్టెంట్ పార్ట్ బాడీలో చక్రం హార్ట్ చక్ర.
హార్ట్ చక్ర
కాబట్టి ఈ విధమైన హార్ట్ చక్రాకి ఎందుకంత వాల్యూ అంటే ఈ హార్ట్ చక్ర దగ్గరే భాగవతంలో కూడా చెప్పబడి ఉంటుంది, హార్ట్ చక్ర దగ్గరే మనకి ఆత్మ అనేది వెంట్రుకలో 10వ వంతు చిన్నగా ఉంటుంది అని చెప్పి అందులో మెన్షన్ చేయడం జరిగింది.
ఈ సైడ్.
అంటే సో మన ఆత్మ అంటే దీన్ని సోల్ స్పిరిట్ ఏదైతే ఉన్నదో ఇది మన హార్ట్ చక్ర దగ్గర ఉంది. కాబట్టి ఇది ఏదైతే ఇది ఉందో అంటే పరమాత్మలో భాగంగా ఉండే ఈ ఆత్మపరమైన పదార్థం ఇది, దీనికి ఏంటి ఉంటుంది, గుండె దగ్గర ఉన్న దీనికి ఫీలింగ్ ఉంటుంది. అది ఫీలింగు ఏదైతే మన ఫీలింగ్ ఉందో ఆ ఫీలింగ్ అనే అది మనం వాడుక భాషలో ఎమోషన్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఫీలింగే మొత్తము ఈ ఎమోషన్ ద్వారా మనము ఇంటిగ్రేట్ అయ్యి ఉంటాం. అన్ని లోకాలకి, అన్ని స్థాయిలకి, అన్ని ఎనర్జీల పరిధుల్లో కూడా మనం ఇంటిగ్రేట్ అయ్యి ఉంటాం. కాబట్టి దివ్య దేవతలు కూడా మీ యొక్క ఫీలింగ్ బట్టి అవి మీకు ఈజీగా అందుబాటులోకి వస్తుంది. ఎనర్జీ మీకు ఏంటంటే ఎప్పుడైతే ఒక ఫీలింగ్ ద్వారా నేను ఒకటి పొందాలి అని ఎప్పుడైతే మనం అనుకుంటామో దానికి ఎప్పుడైతే మన మైండ్ సిద్ధపడుతుందో మైండ్ యొక్క ఆ ఎక్స్ప్రెషన్ని ప్రతి సెల్ కాపీ చేసుకుంటుంది. ఎందుకంటే మైండ్నే ఫాలో అవుతాయి సెల్స్. ఆ సెల్ మొత్తం బాడీ సెల్ లేని ప్లేస్ అంటూ లేదు బాడీ. ఎప్పుడైతే బాడీ అంతా మనం ఈ మైండ్ యొక్క కాపీతోటి సరెండర్ అయిందో, ఆ ఫీలింగ్ ఎంటాంగిల్ అయిందో, వెంటనే ఆ angels మనకి ఇమీడియట్గా మనకి యాంకర్ అవ్వగలుగుతాయి. యాంకరింగ్ అవుతుంది.
అంటే ఒక లో వైబ్రేషన్ స్థాయి, ఒక లో ఫ్రీక్వెన్సీలో ఉన్నప్పుడు మీ థాట్ కానీ, మన థాట్ కానీ, ఎమోషన్ కానీ అవి మనకి యాంకర్ కావు, angels యాంకర్ కావు.
అంటే ఇక్కడ angels అనగానే దాని బిహేవియర్ ఏంటంటే they are beyond the time, beyond the physical reality.
ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే. Okay.
So వాటికి నిజంగా ఎమోషన్స్తో పని లేదు. ఎమోషన్ ఎప్పుడు నెగిటివ్ ఎమోషన్, పాజిటివ్ ఎమోషన్ ఉంటుంది. మేడం చెప్పినట్టు హైయర్ వైబ్రేషన్, లోవర్ వైబ్రేషన్ సీక్వెన్స్ని క్రియేట్ చేసే ఎమోషన్స్ పక్కన పెడితే ఫీలింగ్కి ఏమీ ఉండదు. ఫీలింగ్ అంటే it's like instinct, అది మోర్ దెన్ that intuition అని చెప్పచ్చు.
okay.
ఈ ఇంట్యూషనల్గా మీరు ఎప్పుడైతే మీ ఎమోషన్ని ఇంట్యూషన్కి బౌండ్ చేస్తారో, అంటే దీన్ని బెస్ట్ వర్డ్ ఏంటంటే సరెండర్నెస్.
యా,
ఆ సరెండర్నెస్ ఇంట్యూషన్ ద్వారా ఎమోషన్ని ఎప్పుడైతే అప్లై చేస్తారో that is called, మన భక్తికి అందుకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం మనం హిందూ ధర్మంలో. ఎప్పుడైతే మన సరెండర్నెస్ అవ్వగానే ఆటోమేటిక్గా ఆ ఎనర్జీ మనతో ఎంటాంగిల్ ఈజీగా అవుతుంది. ఎందుకంటే మనం అందుకే మనకి దేవుళ్ళు కొలవడం అనేది హిందూ ధర్మంలో ఎందుకు ఎక్కువగా ఎంఫసైజ్ చేసిందంటే, నువ్వు ఏ రూపంలో సరెండర్ అయినా అవి ఇమీడియట్గా అవి సిద్ధంగా ఉంటాయి నీకు ఛానల్ అయ్యి నిన్ను హీల్ చేయడానికి, నువ్వు అనుకున్న దానికి కావాల్సిన డోర్స్ ఓపెన్ చేయడానికి ఆ దేవతల దగ్గర ఉన్న రిసోర్స్ఫుల్ గేట్వే ఫీల్డ్ అనేది మనం ఇమీడియట్గా ఈ ఎమోషన్ ద్వారా ఎంటాంగిల్ అంటే ఎమోషన్ని ఇంట్యూషన్ అంటే మీ హార్ట్ చక్రాల్లో వైబ్రేషన్స్కి, yes, heart base,
అంటే heart based feelings true, అంటే we can say that heart based అనేవి కూడా చాలా ట్రూగా ప్యూర్గా ఉంటాయి.
ఎస్, హర్ట్ బేస్ యొక్క ఫీలింగ్కి మీ ఎమోషన్స్ అంటే అప్లై చేసినప్పుడు it works. Any energies, అన్ని డివైన్ ఎనర్జీస్ ఇమీడియట్గా వర్క్ చేస్తాయి
అంటే angels అనే కాదు, ఒక స్పిరిట్ గైడ్స్ అనే కాదు, ఏదైనా సరే, దేవతలు అనే కాదు, ఎవరైనా సరే మనకి కనెక్ట్ అవుతారు.
అన్ని ఏదైనా సరే. ఎందుకంటే హార్ట్ చక్ర అనేది గేట్వే అంటాం మనం, డివైన్ గేట్వే అంటాం.
యా.
అంటే పరమ గురువులు అంటే ఇక్కడ పరమ గురువులు అంటే మీకు ఖచ్చితంగా చెప్పాలంటే మనము ఎవ్రీ సోల్ డెస్టినీ ఏంటంటే there is two paths. అంటే ముక్తి మోక్షం అనే స్థాయికి మనం రీచ్ అయినప్పుడు మనకు రెండు పాత్రలు ఉంటాయి. ఒకటి అసెండెడ్ అండ్ అస్ట్రల్ అని రెండు పాత్రలు ఉంటాయి. అసెండెడ్ అంటే ఈ డైమెన్షన్ నుంచి వేరే డైమెన్షన్కి ప్రయాణం చేయడం. అస్ట్రల్ అంటే యూనివర్స్లో ఒక కాన్షియస్ స్టేట్ ఏదైతే ఉందో న్యూట్రల్గా దాంట్లో జాయిన్ అవ్వడం. అది ఈ రెండు పాత్రలు ఉంటాయి. అంటే మీరు మీ కెపాసిటీలో ఒక టీచర్గా పనిచేయాలనుకుంటున్నారా, లేకపోతే టీచర్ కాకుండా ఇంకా ఏదన్నా ఉన్నత హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళి ఏదన్నా మంచి జాబ్ చేయాలనుకుంటున్నారా, ఎలాగైతే ఉంటుందో మనం అసెండెడ్ మాస్టర్లు అంటే హైయర్ డైమెన్షన్స్కి ఇవాల్వ్ అవుతూ ఉంటారు వాళ్ళు. వాళ్ళే ఇప్పుడు నిజానికి భూమి మీద మన యొక్క మనుగడకు, మన క్రియేషన్కి, మన ఎగ్జిస్టెన్స్కి ఈ అసెండెడ్ మాస్టర్లే మనకి గురు, వాళ్ళే మెయిన్, వాళ్ళే రీజను.
ఓకే.
ఎందుకంటే they are only nourishing our human existence. అయితే వాళ్ళే మనం ప్లేడియన్స్, యాక్టేరియన్స్, ఆండ్రోమిడియన్స్, సిరియన్స్, లైరన్స్ వీళ్ళందరూ మనం చెప్తూ ఉంటాము. వీళ్ళందరూ అసెండెడ్. మనకి పురాణాల్లో వీళ్ళు గంధర్వులుగా చెప్తారు.
ఓకే.
సో ఇది angels అనగానే డిఫరెంట్ పార్ట్. ఏంజిల్ వీళ్ళకి ఏంటంటే ఒక ఆర్డర్, డివైన్ మ్యాట్రిక్స్ ఆర్డర్లో పనిచేస్తారు వీళ్ళు అసెండెడ్ మాస్టర్స్. అంటే వాళ్ళు మనలాగే వాళ్ళకి వాళ్ళకి రియాలిటీస్ ఉన్నాయి, ప్రతి డైమెన్షన్ రియాలిటీస్ ఉన్నాయి, అక్కడ ఆర్డర్స్ ఉన్నాయి. కానీ angels అలా కాదు. ఏంజల్స్కి జస్ట్ అవి ఏంటంటే మన పంచధాతువులు ఎలాగైతే పంచభూతాలు ఉన్నాయో, ఫైరు, ఎయిరు, ఫైర్కి అంటూ ఏమీ దానికి వ్యక్తిత్వం ఉండదు. దానికంటూ వాటర్కి ఈ ఫైర్, ఎయిర్ ఎలిమెంట్స్ ఎలాగున్నాయో ఈ ఎలిమెంట్కి వాటికంటూ అంటే there is a source for everything, but వాటికంటూ అది అంటే ఇది ఈ ఆర్డర్ని ఏమంటామంటే ఇది ఒక విధంగా అస్ట్రల్ ఆర్డర్. అంటే పరమ గురువులు కూడా ఒక విధంగా ఒక పార్ట్ ఆఫ్ ఏంజిల్ ఆర్డర్లోనే ఉంటారు. అంటే మీకు ఏంజిలిక్ కింగ్డమ్స్ వేరు. అంటే ఏంజిల్ అన్నది అసలు నిజంగా ఏంటంటే అస్ట్రల్, అసెండెడ్ మాస్టర్స్ అనేది రెండు వైపులుగా మనం తీసుకుంటే angels is the ఒక astral path, higher path అని చెప్పచ్చు.
Astral way, astral path.
ఫస్ట్ మీకు ఆర్డర్లో తీసుకుంటే అసెండెడ్ మాస్టర్స్ are the అంటే మన హ్యూమన్ ఇవల్యూషన్ రకరకాలుగా వాళ్ళు పాటుపడేది ఫిజికల్ రియాలిటీ ఎగ్జిస్టెన్స్కి, అంటే అకార్డింగ్ టు డివైన్ ఆర్డరు. వాళ్ళ పైన మనకి అస్ట్రల్ మాస్టర్ చెప్పుకోవచ్చు. Mahavatar Babaji is the astral masters. అలాగే మనకి ఎవరైతే అమరజీవులుగా ఉన్నారో ఆంజనేయుడు, వీళ్ళంతా ఆస్ట్రల్ బాడీస్తో ఉన్నారు, ఎగ్జిస్ట్ అయి ఉన్నారు భూమి మీద. అయితే వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళు నేను నా అంటే నాకున్న నాలెడ్జ్ ప్రకారం అసెండెడ్ మాస్టర్ కంటే astral masters more comfort and more powerful to the earth field. Earth ఫీల్డ్కి హెల్ప్ చేయడంలో వీళ్ళు అందుబాటులో ఉంటారు, డైరెక్ట్గా అందుబాటులో ఉంటారు. వీళ్ళు కూడా అస్ట్రల్ అసెండెడ్ మాస్టర్స్ కూడా మనకి హెల్ప్ చేయడానికి వాళ్ళు ఉపయోగించుకునే టూల్స్ ఏంటంటే angels. వాళ్ళు మనకి angels ఎలా కనెక్ట్ చేయాలన్నది వాళ్ళకి ఆర్డర్ తెలుసు. ఎందుకంటే angels అనేది source of energy to evolve, అంటే మనం ఇవాల్వ్ అవ్వడానికి సోర్స్ ఆఫ్ ఎనర్జీ. అయితే ఆ సోర్స్ ఆఫ్ ఎనర్జీ ఎప్పుడు ఎలా వాడుకోవాలనేది గైడ్ చేసేది అస్ట్రల్ మాస్టర్స్. ఆ తర్వాత భూమి మీద మన నిరంతరం జరిగే పోరాటంలో దీని అంతటి హ్యూమన్ కాన్షియస్ అనేది భూమి మీద రిస్టోర్ అవ్వడానికి, ఇవాల్వ్ అవ్వడానికి, ఇక్కడ ఎలాంటి ప్రపంచంలో హ్యూమన్ యొక్క భవిష్యత్తు మేలు జరుగుతుందో వాటికి సంబంధించిన ఏర్పాట్లు, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చరు అంటే అది అస్ట్రల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎనర్జీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్న అవ్వచ్చు, అది ఫిజికల్ మేనిఫెస్టేషన్ కావాల్సిన ప్రాసెస్కి ఇవన్నీ ఎఫర్ట్ పెట్టేది మన అసెండెడ్ మాస్టర్స్, అంటే గంధర్వులు. They have their own duties. Ascended masters అంటే there is అంటే మనకి కాన్స్టలేషన్ సిస్టమ్స్ ఉన్నాయి, లైరెన్స్, ప్లేడియన్స్,
వీళ్ళు నక్షత్రలోక వాసులు కదా
నక్షత్ర, అందుకే అదే నక్షత్రలోక వాసులే అంటాం వీళ్ళని.
వీళ్ళు. ఓకే.
ఎందుకంటే వీళ్ళందరూ అకార్డింగ్ టు the, ఇప్పుడు మనది ఉంది, మన స్టార్ చాలా చిన్న స్టార్, చాలా బుల్లిది. మనకంట పెద్ద స్టార్లు మన గెలాక్సీలో ఉన్నాయి.
అంటే మనకంట ఒక 2 రెట్లు, 4 రెట్లు, 10 రెట్లు కాదు, వేల రెట్లు ఉన్న
అంటే మన మిల్కీ వే గెలాక్సీ, అంటే మన పాలపుంత గెలాక్సీ.
మన మిల్కీ వేలోనే పెద్ద ఉన్నాయి, పెద్ద స్టార్ సిస్టమ్స్ ఉన్నాయి.
ఓకే.
నేను అంటాను 2000 పిస్టల్ అనేది మన మనుషులు తెలుసుకోగలిగింది. మనకి తెలిసిన పిస్టల్ అనే సూర్యుడు the star మనకంటే 2000 రెట్లు పెద్దదట. అంటే అంతకంటే పెద్దవి కూడా ఉన్నాయి. అంటే మన చాలా బుల్లి స్టార్. మరి అలాంటి పెద్ద పెద్ద స్టార్స్ ఉన్న ఒక గ్రూపు, ఆ ఫీల్డ్ చాలా హయ్యర్ ఎనర్జీస్ ఉంటాయి, ఆ ఫీల్డ్కి చాలా భయంకరమైన ఎనర్జీ ఉంటుంది.
ఓకే.
సో అలాంటి ఎనర్జీ ఫీల్డ్స్ని మన పురాతనమైన అంటే మన sanathan dharma లో చాలా అప్పుడు వేల సంవత్సరాల్లోనే they identify చేశారు. ఏంటి 12 జోడియాక్స్ అని చెప్పి, 12 జోడియాక్స్ అంటే ఇలా హై ఎనర్జీ ఫీల్డ్స్ ఉన్న జోడియాక్ సైన్స్ 12.
సైన్స్. ఓకే.
మళ్ళీ 12లోనే బాగా అంటే మిల్కీ వేగా స్ప్రెడ్ అయ్యి ఉన్న ఇంటెన్స్ స్టార్ సిస్టాన్ని 27 నక్షత్ర రాశులుగా చెప్పారు. దాంట్లో కూడా మనకి దాంట్లో ఏం చెప్తాం, కృత్తిక రాశి, అది ప్లేడీస్, అంటే కృత్తికా నక్షత్రం ప్లేడీస్.
కృత్తిక నక్షత్ర రాశి.
సో అంటే తర్వాత ఇలాగ అంటే ప్రతి స్టార్ సిస్టానికి మనం ఏం అక్కడ స్టార్ అంటున్నాం మనం. స్టార్ అంటే అది group of Milky Way, for your kind information. Single star కాదు, మనకు ఒక స్టార్గా కనబడుతుంది, కానీ అత group of the heavy stars అంటే మన స్టార్ కంటే, సూర్యుడి కంటే ఎన్నో వందల వేల రెట్లలోని హయ్యర్ ఫీల్డ్, ఎనర్జీ ఫీల్డ్ ఉన్న బ్రైటెస్ట్ స్టార్స్. అందుకే కొన్ని మనకి ఊహించలేనంత కాంతి, కొన్ని అంటే కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నది కూడా మనం నేకడైతే చూడగలుగుతున్నాం వాటితోటి. కాంతి సంవత్సరాలు అంటే మీరు మరి మీకు తెలుసో లేదో, ఒక light అంటే మన సూర్యుడి నుంచి భూమి మీదకి లైట్ రావడానికి 8 నిమిషాలు పడుతుంది.
Light years, light year
అంటే మనకి సూర్యుడికి ఈ రోజున పక్కన ప్లానెట్కి మనం వెళ్ళలేదు. అలాంటిది సూర్యుడికి వెళ్ళడం అనేది హ్యూమన్కి impossible. According to human anatomy తోటి సూర్యుడిని మనం డ్రైవ్ చేయడం హైలీ ఇంపాసిబుల్. అలాంటప్పుడు అంటే 8 నిమిషాల డిస్టెన్స్లో మనం కాంతి చేరుకుంటున్న దూరాన్నే మనం ఊహించలేనప్పుడు, పక్క ప్లానెట్కి ఈరోజు ఫిజికల్గా వెళ్ళినప్పుడు, so how you could able to think out for the light years అని మనం నోటితో చెప్పేస్తూ ఉంటాం. కాకపోతే లైట్ ఇయర్స్ అంటే ఒక లైట్ ఇప్పుడు 8 నిమిషాలు సూర్యుడు రావడానికి 8 నిమిషాలు ఎలా పట్టిందో, అది ఒక సంవత్సరం అంటే అది ఎంత దూరం వెళ్తుందో చూడండి.
ఈజీగా చెప్ప.
సంవత్సరం కాదు, 8 నిమిషాల్లోని ఇంత సూర్యుడు ఇంత డిస్టెన్స్ ఉంటే ఆ లైట్ ఇక్కడ రావడానికి, మరి అది ఒక గంటకి ఎంత దూరం వెళ్తుంది, ఎన్ని సూర్యుళ్ళు దూరం ఎంత ఎన్ని రెట్లు వెళ్తుంది ఉండే. మరి అలాగ అనుకుంటే 24 గంటలు అది ఎంత దూరం వెళ్తుంది, ఒక సంవత్సరానికి ఎంత దూరం వెళ్తుంది. మరి లైట్ ఇయర్స్ మనం ఏం చెప్తాం, the thousands millions of light years అని కూడా చెప్తాం.
Light years.
అంటే మన ఊహకు అందనంత దూరంలో ఉన్నది కూడా విచిత్రంగా ఏంటంటే మనకి నేకడైకి కనబడుతుంది అంటే కనుక ధృవతార మనకు చూపిస్తాం, ఇదే కాన్స్టలేషన్.
హై ఎనర్జీ, హై బ్రైట్ ఉన్న పెద్ద పెద్ద మన నక్షత్రానికి కూడా వేల రెట్లు పెద్దగా ఉన్న stars, group of stars, we consider them as a ఒక స్టార్ అంటున్నాం, కానీ గ్రూప్ ఆఫ్ హయ్యర్ ఫీల్డ్ ఉన్న స్టార్స్ కాబట్టి అక్కడ కాన్షియస్లో ఉన్న బీయింగ్స్ కూడా హయ్యర్ కాన్షియస్లో ఉంటాయి. అది మనం ఊహించినంత. అక్కడ వాళ్ళు they know everything, they travelled all this కొన్ని బిలియన్ ట్రిలియన్ బిలియన్ ఇయర్స్ ముందు. They are also maybe human beings conscious. అంటే కాన్షియస్ ఎక్స్పాన్షన్ అనేది ఒక ఆర్డర్లో జరుగుతుంటుంది. సో మనం దాని ప్రైమేటివ్ స్టేజ్లో ఉన్నాం. As a human being we are primitive stage. అయితే మన ప్రైమేటివ్ స్టేజ్కి కావాల్సిన ఈ దీన్ని కూడా వాళ్ళు తయారు చేసింది. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఆల్రెడీ చాలా దూరం ట్రావెల్ చేసి ఉన్నారు కాబట్టి ఇంకా షార్ట్ కట్లో consciousness హ్యూమన్ అంటే హ్యూమన్ అనే ఒక టూల్స్ ద్వారా ఈ కాన్షియస్ ట్రావెల్ చేయడానికి what are all the best environment and best possibilities, best DNA అనేది ఫస్ట్ వాళ్ళే డెవలప్ చేశారు. But that is again tampered by the later stages.
Okay viewers, మీరు ఇంకా ఇలాంటి అప్డేట్స్ అన్ని అంటే ఎనర్జీ అప్డేట్స్ కానీ ఇంకా తెలుసుకోవాలి ఎనర్జీస్ గురించి అంటే నెక్స్ట్ ఎపిసోడ్స్లో చూతురు. So thank you very much. Please share and subscribe our VIBHA MEDITATION VIBES, and my heartful gratitude to Mahavatar Babaji and Angel Suresh garu. Thank you sir, thank you very much.